హాయ్ హలో అండి, welcome to our channel Smart Mummy. ఈరోజు అయితే నేను మీకు మా ఉగాది వ్లాగ్ అయితే షేర్ చేస్తానండి. మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఈ ఉగాది వ్లాగ్ కూడా నేను ఫస్ట్ నుంచి అంటే ముందు రోజు ప్రిపరేషన్ అప్పటి నుంచి కూడా షేర్ చేస్తానండి. ఇదేంటంటే నేను ఫుల్ శారీలో ఇదేంటి ఏం శారీ కట్టుకున్నాను అన్నది ఫుల్గా చూపిద్దాము అని చెప్పేసి ఇక్కడైతే విండో దగ్గర ఇదేంటి ప్లేస్ చేసి అయితే చూపిస్తానికి చూస్తున్నానండి. యాక్చువల్గా ఇది మ్యారేజ్ అయ్యాక ఫస్ట్ ఇయర్ అనమాట. ఫస్ట్ ఇయర్ దీపావళికి తీసుకున్న శారీ. అప్పుడు మంచిగా స్టిచ్ చేయించుకున్నానండి. బ్లౌజ్ అది కూడా వాళ్ళు ఇచ్చిందే, కాకపోతే నేను నెట్ పెట్టి డిజైనర్ బ్లౌజ్ లాగా ఇలా అయితే స్టిచ్ చేయించుకున్నాను. అసలు అంటే త్రీ ఇయర్స్ నుంచి నేను కట్టిందే లేదు, జస్ట్ ఈరోజే అంటే పండగ రోజే కట్టాను అనమాట. మమ్మీయే నా కోసం స్పెషల్గా శారీ సెలెక్ట్ చేశారండి అప్పుడు కూడా. సో నేనైతే బ్లౌజ్ ఇలా స్టిచ్ చేయించమని అడిగితే అలా స్టిచ్ చేయించింది మా మమ్మీ. సో అదనమాట ఫైనల్గా నా శారీ అయితే అప్పుడు కట్టుకుంటే అందరూ బాగుంది అన్నారండి. అది ఫస్ట్ టైం దీవాళికి కట్టా, మళ్ళీ ఇదేంటి ఉగాది రోజు కట్టాను అంతే అనమాట. సో ఇప్పుడైతే ముందు రోజు ఎలా ప్రిపేర్ చేసుకున్నాము ఏంటి అని అంటే, ముందు రోజు అయితే మాకు ఇక్కడ అమ్మవారి టెంపుల్ ఉందండి, కొండలమ్మ అమ్మవారు. సో అమ్మవారికి అయితే అంద అందరూ కుంభం పోస్తారు అని చెప్పేసి అన్నారు అని చెప్పేసి మేమైతే ఈ ఏరియాలో ఉండడం ఫస్ట్ టైము. సో మా ఓన్ హౌస్లో అందుకోసమని కుంభంకి ఏమేమి కావాలా అని అవన్నీ ప్రిపేర్ చేసేసుకుని అవన్నీ రెడీ చేసి పెట్టుకుని ఎగ్జాక్ట్గా ముందు రోజు అదేంటి మధ్యాహ్నం ట్వెల్వ్ కంట సో ఇలాగా ఇదేంటి ఆకు ఇవన్నీ పెట్టేసుకుని స్వీటు, పెరుగు, వాటర్, ఇంకా పసుపు కుంకుమ అమ్మవారికి జాకెట్ ముక్క కూడా ఇవన్నీ సర్దేసుకుని మేమైతే ఇదేంటి సెట్ అయ్యామండి. ఎగ్జాక్ట్గా ట్వెల్వ్ ఆ టైంకి స్టార్ట్ అవ్వాలి. మా మదర్ అవన్నీ పట్టుకున్నారనమాట. ఇంకా నేనైతే బాబుని ఎత్తుకున్నాను. మాకు ఫైవ్ మినిట్స్ వాక్ అంతే అండి, పెద్ద దూరం కూడా ఏం కాదు, జస్ట్ ఒక టర్నింగ్ తిరిగితే వచ్చేస్తుంది టెంపుల్ అయితే. అమ్మవారి టెంపుల్ మాకు చాలా దగ్గరే. సో అందరూ కూడా చాలా స్పెషల్గా చేసుకుంటారు ఇదేంటి మేము ఉండే ఏరియాలో అని అంటే. స్టార్ట్ అయ్యామండి. సో అదేంటి అలా టెంపుల్కి వెళ్తే మంచిది ఆ టైంలో, కుంభం పూసే టైంలో అన్నారని చెప్పేసి స్టార్ట్ అయ్యి వెళ్ళాము. ఎండ్ అయినా సరే బాబుని కూడా తీసుకుని వెళ్ళాము, మంచిది అన్నారు కదా అని. సో అంబ్రెల్లా అయితే క్యారీ చేసుకున్నా అండి బాబుకి, వాడే పట్టుకున్నాడు. చూస్తున్నారు కదా మీరు, ఒక్కొక్కసారి గాలేసినప్పుడు పాపం చాలా బలవంతంగా పట్టుకున్నాడు. ఫైనల్గా మా ఇంటి దగ్గర ఉన్న అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళామండి. కుంభం అమ్మవారికి అమ్మ అందరూ కూడా ఇలానే ఇదేంటి పెడుతున్నారు, చూస్తున్నారు కదా మీరు కూడా. ఇక్కడ చిన్న క్లిప్ వీడియో అయితే తీసాను, మీ అందరూ కూడా చూస్తారని చెప్పేసి. సో ఏంటంటే ఇయర్ మీ అందరికీ కూడా బాగుండాలి. మనకి ఉగాది పచ్చడి అంటే ఎలా ఉంటాయి, స్వీట్ మొత్తం హాట్ అన్నీ కలిపేసి ఉంటాయి. అలాగే మీ లైఫ్ కూడా హ్యాపీగా గడపాలి అని చెప్పేసి నేను అనుకుంటున్నాను అండి. అందులో హ్యాపీనెస్ కొంచెం ఎక్కువ శాతం ఉండాలి మిగతా వాటితో కంపేర్ చేస్తే నేను అనుకుంటున్నాను. అమ్మవారి ఆశీస్ ఆశీస్సులు మీ అందరితో కూడా ఉండాలి అని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానండి. అది అయిపోయిన తర్వాత జస్ట్ అలా ఒక వెంటనే వచ్చేయకూడదు కదా అని మేము వెళ్ళాము, వెంటనే వేసాము, అంతే వెంటనే వచ్చేసామండి. ఆ తర్వాత ఈవినింగ్ వచ్చిన తర్వాత తెలిసింది బాబుకి మార్నింగ్ టెస్ట్ కూడా చేయించాం, ఫీవర్గా ఉంటుంది ఏంటా అని చెప్పేసి. బాబు మా బాబుకి అయితే టైఫాయిడ్ ఫీవర్ వచ్చిందండి. అయినా సరే మా వాడు ఎక్కడా కూడా ఏం తగ్గట్లా. నేను ఎప్పుడు ఫొటోస్ వీడియోస్ తీసుకుంటే వాడొచ్చి ఇన్వాల్వ్ అవుతూనే ఉంటున్నాడండి. ఫైనల్గా వెళ్ళేటప్పుడు నేను ఎత్తుకుని కష్టపడి తీసుకుని వెళ్ళాను. వచ్చేటప్పుడైతే వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి వెళ్ళిపోయాడు వాడు. సో వాళ్ళిద్దరూ అయితే కలిసి నడుచుకుని అలా వచ్చేసారండి. అసలు నిజం చెప్పాలంటే వీడియోలో నాకన్నా కూడా మా బాబే చాలా యాక్టివ్గా ఉంటాడండి. ఇది ఏంటంటే ఇదేంటి ఇది ఉగాది ముందు రోజు కాకుండా దాని ముందు రోజు అండి. నేనైతే రెడీ అయ్యి అలా బయట కూర్చున్నాను. ఆల్రెడీ మీరు ఈ వీడియోస్ అవన్నీ కొంతమంది షార్ట్స్లో చూసే ఉండి ఉంటారు. మా మమ్మీ అయితే అలా ముగ్గు వేస్తూ ఉంది. ఇక్కడైతే వేప చెట్టు ఉందండి, మా గుమ్మంలోనే ఉంది వేప చెట్టు. చాలా చల్లగా గాలేస్తూ ఉంటుందండి. ఈవినింగ్ అయ్యేటప్పటికి భలే ఉంటుంది అనమాట. ఏంటి అని చెప్పేసి అంటే నేను మీకు విష్ చేద్దాం కదా అన్నట్టు ఆ వేప రొబ్బలు అయితే ఇరవడానికి పువ్వుతో ఉన్నది ట్రై చేస్తూ ఉన్నానండి. సో పువ్వుతో ఉంది, బాగుంది కదా చూసారా. నేను ఆల్రెడీ వీడియో పోస్ట్ చేసినప్పుడు చెప్పాను, మీకు ఎవరికన్నా వేప పువ్వు కావాలంటే మా ఇంటికి రండి అని చెప్పేసి చెప్పానో లేదో అంతే అండి. ఇదేంటి కొంతసేపటికే మా ఇంటికి రావడం అయితే స్టార్ట్ చేశారు. నేనైతే జోక్ చేస్తున్నానండి. సరౌండింగ్స్లో వాళ్ళకి ఆల్మోస్ట్ తెలుస్తుంది కదా ఇక్కడ వేప చెట్టు ఉంది ఎక్కువ పోతుంది అని, వాళ్ళైతే అలా రావడం జరిగింది. అదే రోజు ఈవినింగ్ అయితే మా ఇంటికి ఇదేంటి ఇదేంటి అమ్మవారు వస్తారన్నారండి. వస్తారన్నారు కదా అని మా మమ్మీ అయితే పేడ కలప వేసేసి మొత్తం ముగ్గు వేసి అన్నీ రెడీగా ఉంచారు. ఎర్లీ అవర్స్లోనే వస్తారు అని చెప్పేసి అనుకున్నాం. బట్ ఎక్స్పెక్ట్ చేసినట్టుగా ఎర్లీ అవర్స్ రాలేదు, మిడ్ నైట్కి వచ్చారనమాట. ఇంకా అప్పుడైతే ఆ వేప పువ్వు అయితే మా మమ్మీ కోస్తూ ఉన్నది. అరౌండ్ మా ఇంటి దగ్గరికి ఇదేంటి అమ్మవారు వచ్చేసేటప్పటికి వన్ ఓ క్లాక్ అయిందండి. ఒక టెన్ మినిట్స్ ఇంకా బుక్ అవన్నీ పెడితే అవన్నీ మొత్తం జల్లేసి మొత్తం ఇదేంటి అమ్మవారికి ఇదేంటి కొబ్బరికాయ ఇవన్నీ కొట్టి కాళ్ళు కడిగేసి ఇవన్నీ అయితే చేసాం మేము. అక్కడతో ఇదేంటి ముందు రోజు నైట్ అయిపోయిందండి. ఎర్లీ మార్నింగ్ మా మదర్ అయితే పూజ చేసేసుకున్నారనమాట. మంచిగా ప్రశాంతంగా పూజ అయితే చేసుకుంది మా మామ. తర్వాత మనమైతే వచ్చి కూర్చుని పూజకి ఇదేంటి వీడియో కోసం అయితే ఒక చిన్న క్లిప్ తీసానండి నేను, మీ అందరితో కూడా షేర్ చేద్దాం కదా అని. ఫాస్ట్ ఫాస్ట్గా యాక్చువల్గా ఎర్లీ మార్నింగ్ టైమింగ్స్లో కదా మనకి ఉన్నది. ఫాస్ట్గా ఈ టో ఈ టైంలోపు మొత్తం పచ్చడి అంతా ప్రిపేర్ చేసేసుకుని అప్పటికే మొత్తం ఇదేంటి మమ్మీ చేసుకునే పూజ అంతా ఫినిష్ చేసేసి పచ్చడి అంతా కలిపేసి దేవుడి దగ్గర అయితే పెట్టిందండి. ఆ తర్వాత పైన కింద మాకు మందిరంలో పైన కింద కూడా ఉంటుంది ఇదేంటి దేవుడి మందిరం, అలా సెట్ చేసుకున్నాం అనమాట. సో కింద అన్ని ఫోటో ఫ్రేమ్స్ ఉంటే పైన అన్ని విగ్రహాలు, ఏ ఏ స్పెషల్ పండగప్పుడు ఆ విగ్రహం తీసుకొచ్చి పెడుతూ పెట్టుకుంటూ ఉంటుంది అనమాట, పూజ చేస్తూ ఉంటుంది స్పెషల్గా అలాగా. సో ఫైనల్గా మరలా ఇదేంటి నేనైతే ఒకసారి ఫ్రూట్స్ ఇవన్నీ పెట్టేసి దండం పెట్టేసే దండం పెట్టేసామండి. అయిపోయిన తర్వాత అయితే మా మమ్మీ అయితే పాయసం చేస్తుంది. పాయసం ఏంటి అంటే మాకు ఇదేంటి షుగర్తో చేసే పాయసం ఎక్కువ నచ్చదు. ఇంకా మా వారికి అయితే బెల్లందే ఇష్టం. ఇంకా మా ఇంట్లో కూడా ఇంకా బెల్లందే బాగా అలవాటు చేసేసుకున్నాము. సో దానిలో ఏంటంటే మా మమ్మీ ఖర్జూరం, జీడిపప్పు, బాదం పప్పు, యాలకులు ఇవన్నీ మిక్స్ చేసి వేసింది. అసలు భలే టేస్ట్ వచ్చిందండి. ఈసారి సేమియా చేసుకున్నప్పుడు మీరు కూడా అది స్పెషల్గా బెల్లం సేమియా అయితే ఖర్జూరం, ఇలాగ జీడిపప్పు, బాదం పప్పు, యాలకులు ఇవన్నీ కూడా మిక్స్ చేసి వేసుకోండి. ఆ పాయసంలో చాలా టేస్ట్ ఉంది. అంటే బెల్లం పాయసం అనే కాదు, ఇదేంటి షుగర్ దానిలో కూడా చాలా బాగుంటుందంట. ఇంకా ఇది వచ్చేటప్పటికి ఇదిగోండి మా మమ్మీతో తక్కువ చేయకు, ఎక్కువ చేయి, ఎక్కువ కావాలి, ఎక్కువ కావాలి అని చెప్తున్నా. ఇది ఆల్రెడీ మీరు చూసే ఉంటారు ఈ షార్ట్. సో మీరందరూ కూడా తినేయండి, ఉగాది పచ్చడి టేస్ట్ చేయండి, చేయని వాళ్ళందరూ కూడా అని వీడియో చేసి పెడుతున్నాను అనమాట. ఇక్కడైతే మీకు బాగా ఫన్నీగా అనిపించుంటుంది కదా మేబీ. ఇక్కడైతే వెండి గిన్నెలో పెట్టుకుని తినాలి, తిందాం అని కాదు, వెండి గిన్నెలో పెట్టుకుని ప్రసాదం ఇవ్వాలి అన్నది మా మమ్మీ. సో ఫైనల్లీ వెండి గిన్నెలో పెట్టుకునే మనం కూడా వేసేసాము. అందరికీ ప్రసాదం పెట్టి తినేసాక నేను ఆ ప్రసాదం తింటున్నా. ఆ తర్వాత టెంపుల్కి అయితే వెళ్ళొచ్చానండి. టెంపుల్కి వెళ్ళొచ్చిన తర్వాత మనం ఆగుతామా, ఇంకా కూర్చుని ఫుల్గా గిన్నె నిండా వేసుకుని తింటూ ఉన్నాను అనమాట. అలా తింటూ తింటూ మీకు కూడా, మీరు కూడా టేస్ట్ చేయండి. మీరు కూడా తినలేని వాళ్ళు ఎవరైనా కుదరని వాళ్ళు ఉంటే నా ఇదేంటి నా ఉగాది చట్నీ తినేయండి, ఓకేనా అని చెప్తున్నాను అనమాట ఇక్కడ. బట్ ఏ వీడియోలో కూడా ఇంత క్లియర్గా చెప్పి మరి చెప్పి ఉండను. సో ఫన్నీగా అనిపించే ఉంటుంది మేబీ మీకు. యాక్చువల్గా ఈ చిన్న క్లిప్స్ అది రెడీ అవ్విన తర్వాత, ఇది రెడీ అవ్వకముందు మా ఇంట్లో స్పెషల్ అదేనండి. తర్వాత మా మమ్మీ వడలు అవి కూడా వేసింది. యాక్చువల్గా మనకి ఏమాత్రం ఏం రాదు, బట్ చాలా వరకు ట్రై చేస్తున్నాను అనమాట. ట్రై చేసి చేసి చేశాను ఇదంతా కూడాను. ఈ షార్ట్స్ ఈ వీడియోస్ తీయడం కోసం. అందరికీ అన్నీ వచ్చే చేయరు కదా, రాని వాళ్ళు కూడా ఉంటారు. అందుకోసమే మీరు రాని వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళని గుర్తుపెట్టుకుని నన్ను సపోర్ట్ చేయండి. ఎందుకు అంటే నేను ఇప్పుడు ఫస్ట్ స్టేజ్ ఆఫ్ అదేంటి ఏమంటారు ట్రైనింగ్ అంటారు కదా, అలా అనుకోండి. యాక్చువల్గా నేనైతే అంటే ఇంత ఇదిగా ఏం తీను, బట్ కొంచెం లీజర్గా ఉండి మా మదర్ తీస్తా అన్నారు కాబట్టి అలా తీయించుకుంటూ ఉన్నాను. లేదు అంటే పండగ రోజుల్లో టైం ఎక్కడ కుదురుతుంది, రెడీ అయిన ఫోటోలు దిగే టైమే ఉండదు.
కానీ కొంచెం అలా రిక్వెస్ట్ చేసి తీయించుకుంటే తీసేశారనమాట. పని కట్టుకుని టైం కేటాయించి మరి తీశారు. మా బాబు ఎప్పుడు మా మమ్మీ ఫోటోలు దిగుతుందా, వీడియోలు దిగుతుందా, నేను కూడా వెళ్ళి పార్టిసిపేట్ చేద్దామా అని వెయిట్ చేస్తూ ఉంటాడండి. అందుకోసమే మావాడు కూడా ఇక్కడ వచ్చి మరి ఇన్వాల్వ్ అవ్వాడనమాట. సో హోప్ మీ అందరికీ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇదేంటి టైంపాస్గానే అనిపించుంటుంది, మంచి ఫన్నీగా కూడా. సో వీడియోకి అయితే ఒక చిన్న లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే తప్పకుండా ఇవ్వండి. ఆల్రెడీ నేను నా శారీ కోసం అయితే చెప్పాను కదా, ఇదైతే మా మదర్ అప్పుడు సెలెక్ట్ చేసి కొన్నారు. బట్ నేను కట్టింది అయితే ఒకసారి. సో అందుకే మళ్ళీ నిన్న ఇంకొకసారి అదే ఉగాది రోజు ఇంకొకసారి కట్టేసి అయితే హడావిడైతే చేశానండి. ఫైనల్గా అయితే ఇలా రెడీ అవ్వాను. ఇంత హడావిడి చేసుకున్నాం, మా ఇంట్లో ఇది చేసాం. యాక్చువల్గా ఈవినింగ్ అయ్యేటప్పటికి మా మమ్మీ వడలు ఇవన్నీ వేసింది. బట్ ఇంకా మనం అంత వీడియో అయితే ఏం తీయలేదండి. ఇదేంటి మా వాడైతే ఎప్పుడు మా మమ్మీ ఫోటో వీడియో అంటారా పరిగెట్టుకుని వద్దామా అని వెయిట్ చేస్తూ చేస్తూ ఉన్నాడనమాట. సో అలానే వెయిట్ చేసి ఫైనల్లీ వచ్చాడు. ఇద్దరం కలిసి అయితే వీడియోస్ అయితే తీసుకున్నాము, ఫొటోస్. ఆల్రెడీ మీరు కొన్ని కొన్ని షార్ట్స్లో చూసే ఉండి ఉంటారు. హోప్ మీ అందరికీ కూడా నచ్చిందని నేను అనుకుంటున్నాను. మన వీడియోస్ కనుక మీకు నచ్చితే వీడియోకి లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే తప్పకుండా ఇవ్వండి, మర్చిపోకండి. So thank you very much for watching this video. ఫైనల్గా ఏం చేశాను, ఫైనల్గా అయితే ఒక ఇంకొక రీల్ కూడా చేశాను. ఇదైతే డైరెక్ట్ పాట పెట్టి చేశాను నేను. బట్ అది తర్వాత సేవ్ చేయొచ్చు కదా, అలా సేవ్ చేసిన క్లిప్ అనమాట. ఇదైతే మళ్ళీ రీ ఎడిటింగ్ చేయడం కోసం చేశాను. ఇదంతా కూడా ఫైనల్గా ఏదో చేశాను అటు ఇటుగా చేసి మొత్తానికి ఇదండి ఇలా జరిగింది మా ఉగాది వ్లాగ్ అయితే. చూసారు కదా మీ అందరూ కూడా. Thank you so much for watching this.